హైదరాబాద్లో ఈ సిటీని మహానగరంగా, ప్రపంచంలోనే అతిపెద్ద నగరంగా చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది. డీలిమిటేషన్ చేయడం జరిగింది. నిన్న జిహెచ్ఎంసీ కౌన్సిలింగ్ లో కూడా చర్చలు అయితే జరగడం అయితే జరిగింది. వీటన్నిటిపైన అసలు చేయడం వల్ల ఎంత ఉపయోగం ఉంది, హైదరాబాద్ ప్రజలకి ఏమైనా మేలు జరుగుతుందా, ఎలా ఉండబోతుంది అంశాలు అయితే తెలుసుకుందాము. మనతోని Congress party general secretary Munjagalla Vijay Kumar గారు అయితే ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్. సార్, డీలిమిటేషన్ వల్ల హైదరాబాద్ కి ఎటువంటి లాభాలు ఉండబోతా ఉన్నాయి, ఎలా చూడొచ్చు? అంటే ప్రపంచంలో అతిపెద్ద సిటీగా తీర్చిదిద్దడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తా ఉంది అన్నట్టు ప్రధానంగా పార్టీ చెప్తా ఉంది. కానీ ఇది సాధ్యమయ్యే అంశం అంటారా?
ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పార్టీల కన్నా, మతాల కన్నా, కులాల కన్నా ప్రజలే చాలా ముఖ్యం. ప్రజల బాగోలే ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీకి ముందుకు తీసుకెళ్తా ఉంది. ఈ క్రమంలో చాలా సంస్కరణలు, చాలా జీవోలు తీసుకొచ్చి చాలా మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఈ గ్రేటర్ హైదరాబాద్లో మన యొక్క మున్సిపల్లో జిహెచ్ఎంసీలో ఉన్న కార్పొరేటర్స్ని 150 నుంచి 300 పెంచడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలు ఒక దగ్గర కార్పొరేటర్లో 45 నుంచి 60 వేల మంది దాకా కూడా ఉన్నారు, ఒక దగ్గర 20,000 ఉన్నారు. అయితే ఇవంతా కూడా డీలిమిటేషన్లో ఈ యొక్క పాపులేషన్ అంతా కూడా నియంత్రించడానికి, ప్రజలకు సమన్యాయము సమధర్మం జరగాలంటే ఈ బడ్జెట్ కేటాయింపులలో కూడా ఆ యొక్క కార్పొరేటర్కు కానీ, ఆ మున్సిపల్ ఉన్న ఏరియాలో కానీ, ఆ సెవరేజ్ ల్యాండ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, రోడ్స్ కానీ, ఇండ్లు కానీ, ఏదైనా డెవలప్మెంట్స్ రావాలన్నా, జిహెచ్ఎంసీ నుంచి ఎనీ బెనిఫిట్స్ రావాలన్నా అది సమానంగా అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇంకోటి ముఖ్యంగా ప్రపంచంలోనే ఈ భారతదేశంలో ఇంత పెద్ద నగరాన్ని తీర్చిదిద్దడానికి కూడా ఒక గొప్ప ప్రణాళిక ఉంది. మొన్నటికి మొన్న సమ్మిట్గా మనం రైజింగ్ సమ్మిట్గా పెట్టుకున్నాం. కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ కూడా మన వైపు చూస్తున్నారు, గ్రేటర్ హైదరాబాద్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఎన్నో ఎంఓయూలు జరిగాయి, 5 లక్షల ఎంఓయూలు జరిగాయి అక్కడ. కానీ ముఖ్యమంత్రి గారి ఘనత ఇది. అయితే గ్రేటర్ హైదరాబాద్కు ఒక మంచి ఇమేజ్ తీసుకురావడానికి ఒక ప్రపంచ స్థాయి ఉన్న ఒక ఫుట్బాల్ ప్లేయర్ను కూడా మెస్సీని హైదరాబాద్కు తీసుకొచ్చి మన యొక్క కీర్తి ప్రతిష్టలు, మన హైదరాబాద్ యొక్క ప్రతిష్టను ఎలా ముందుకు తీసుకెళ్ళడానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఒక కృషిలో భాగంగానే దీని ప్రజలను ఇక్కడ డెవలప్ చేసుకోవడం, ప్రతి స్లమ్లు చాలా వరకు వెనుకబడిపోయి ఉన్నాయి. ఆ స్లమ్లన్నీ కూడా ఐడెంటిఫై చేసి కంపల్సరీగా ఈ మహానగరంగా తీర్చిదిద్ది ఇక్కడున్న ప్రజలను, ఇక్కడ స్థానిక ప్రజల్ని వాళ్ళకి అన్ని వసతులు కల్పించడానికి డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్ని ఎవ్రీథింగ్, ఈ యొక్క అంగన్వాడీ కానీ, స్కూల్స్ కానీ, రోడ్స్ కానీ పక్కా రోడ్స్ కానీ చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంగా ఉంది.
అంటే మనం గతంలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అప్పుడు వెళ్ళాం. జూబ్లీహిల్స్ అనగానే మనకి హైటెక్ భవనాలు ఉంటాయని కూడా అనుకున్నాం. కానీ బై ఎలక్షన్ సందర్భంలో లోపలికి వెళ్ళినప్పుడు చూస్తే మురికి కాలువలు చాలా విధాలుగా కనబడతా ఉన్నాయి. అంటే 150 డివిజన్లు ఉన్నప్పుడే వీటన్నిటిని పట్టించుకోలేదు. 300 డివిజన్లు అయితే ఇవన్నీ చేయగల సామర్థ్యం ప్రభుత్వాలకు ఉంటుందా? అంటే ఈ రోజున కాంగ్రెస్ ఉండొచ్చు, రేపు వేరే ప్రభుత్వం రావచ్చు. వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు ఉంటుందా, ఇంత కెపాసిటీ ఉందని అంటారా?
అయితే మీరు చెప్పినట్టు దీనికి కావాల్సిన స్టాఫ్ పెంచాలా. ఇప్పుడు పారిశుద్ధ కార్మికులు దాదాపు హైదరాబాద్లో 10,000 మంది ఉన్నారు ఉద్యోగస్తులు శుభ్రం చేసేవారు. ఇంకా అదనంగా ఇంకా 10,000 మందిని పెంచాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇంకా అన్ని ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ, ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకోటి స్ట్రీట్ లైట్స్ చేసే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, ఎవ్రీథింగ్ కూడా వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానీ, ఈ అన్నింటినీ కూడా పెంచుకోవాల్సిన అవసరం కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద ఉంది. జిహెచ్ఎంసీకి పూర్తి స్వేచ్ఛ. ఈ యొక్క హైదరాబాద్లో వచ్చిన ట్యాక్స్ నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు వస్తాయి కాబట్టి దాన్ని వెచ్చించి ఈ యొక్క దాన్ని డెవలప్ చేసుకోవడానికి సిబ్బందిని పెంచుకొని, నిజంగానే మీరు అన్నట్టు జూబ్లీహిల్స్ లో జరిగినప్పుడు జూబ్లీహిల్స్ అంటే ఒక మంచి అందమైన భవనాలు కొంతవరకే కనిపిస్తాయి, కానీ మొత్తానికి లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం స్లమ్స్ లలో చాలా ఇంకా కుంటుపడే ఉన్నది అక్కడ ఒక సమస్యలన్నీ కూడా.
అవును.
కాబట్టి దానిని ఐడెంటిఫై చేస్తూనే ఈరోజు ప్రతి ఒక్క మురికి వాడల్ని ఒక శుభ్రంగా చేయాలా, గార్డెన్లు చేయాలా, పార్కులు చేయాలా, అక్కడ వాకింగ్ ట్రాక్ కట్టాలా, తర్వాత వాళ్ళ పిల్లలకు కావాల్సిన కాలేజీలు కానీ స్కూల్స్ కానీ, ఇక్కడ ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గంలో ఏ అయితే ఇప్పటి వరకు ఇన్ని ప్రభుత్వాలు చేసిన కుంటుపడ్డాయో ముఖ్యమంత్రిగా దీని మీద ఒక దీర్ఘకాలంగా ఓ ప్రణాళికను తీసుకొని ముందుకు వెళ్తున్నారని తెలియజేస్తుంది.
అంటే గత పాలకులు ఏదైతే డీలిమిటేషన్ చేసేటప్పుడు కూడా జనాలను బట్టి చేశారని ఒక వాదన వస్తుంది. కానీ ఇప్పుడు చేసేటప్పుడు ఏ విధంగా చేశారో స్పష్టత లేని పరిస్థితి కనబడుతుంది. ఒక్కడేమో 20,000 ఓట్లు ఉన్నాయి, ఒక్కడేమో 60,000 ఓట్లు ఉన్నాయి. ఏదైతే ఎంఐఎంని ఇద్దరు టైఅప్ అయి చేస్తా ఉన్నారన్న వాదన వస్తా ఉంది. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది యొక్క ప్రతిపక్షాల యొక్క ఒక అవాస్తవమైన మాటలు ముఖ్యమంత్రి గారు మేము మాట్లాడుతారు. ఏదైనా కానీ పారదర్శకంగానే చేస్తారు. ఎందుకంటే మతాలకు కానీ కులాలకు కానీ అతీతంగానే ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కాబట్టి ప్రజలకు యొక్క మేలు జరగడానికి మాత్రమే ఆ యొక్క జనాలు ఇక్కడ తగ్గిన దగ్గర ఇక్కడ పెంచిన దగ్గర సమానంగా చేసి దాని జోగ్రఫీగా హైదరాబాద్ చుట్టూ ఉన్న దాదాపు ఇప్పుడు మనకి 50 కిలోమీటర్ రేడియేషన్ లో ఉంది హైదరాబాద్, ఇంకా దాదాపు 100 కిలోమీటర్ విస్తరణకు వెళ్ళబోతుంది. కాబట్టి అక్కడ మెట్రో కానీ ఇంకోటి కానీ ఇంకో రోడ్స్ కానీ ఇంకా పార్క్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా అలా ప్రజలకు ఒక అందుబాటులో ఉండడానికి ప్రభుత్వం చేస్తున్న ఒక కృషిని హర్షించకుండా ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్న విషయాలు చూస్తుంటే కొంత అక్కడక్కడ పొరపాట్లు చిన్నవి జరుగుతాయి. అవి సరి చేసుకోవడానికి జిహెచ్ఎంసీలో అక్కడ మీరు ఒక కంప్లైంట్ బాక్స్ పెట్టారు, అక్కడ మనుషులు సిబ్బందిని పెట్టారు, మీ యొక్క అభ్యంతరాలు ఏమైనా ఉంటే అక్కడ తెలియజేయమని చెప్పారు. నిన్నటికి నిన్న కూడా మేయర్ గారి సమక్షంలో ఒక మీటింగ్ జరిగింది హైదరాబాదు ఎంపీస్, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ అభిప్రాయం తెలియజేశారు. అదే ప్రజాస్వామ్యబద్ధంగానే దీన్ని ఒక పరిష్కారం చేసుకునే విధంగా పోవాలి. కానీ దీన్ని మేము వ్యతిరేకిస్తాము, దీన్ని మేము రేవంత్ రెడ్డి గారు దీన్ని వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనే విధంగా మాట్లాడమంటే ఇది రాజకీయ కుట్ర కోణమే ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి గ్రేటర్ హైదరాబాద్ ను తీర్చిదిద్దే బాధ్యత రేవంత్ రెడ్డి గారి పైన ఉంది, కాంగ్రెస్ పైన ఉంది అని తెలియజేస్తాం.
అంటే బీఆర్ఎస్ అంటేనే మనకి హైదరాబాద్ ఒక పట్టుకొమ్మలాగా, ఎందుకంటే గతంలో మనం చూసాం 2023 ఎలక్షన్స్ అప్పుడు మొత్తం అన్ని స్థానాలు కూడా బీఆర్ఎస్ గెలిచింది. ఇక్కడ దానికి కారణం కీలకంగా కార్పొరేటర్లు అన్నాడు కూడా, అంటే గ్రౌండ్ లెవెల్లో తిరిగే లీడర్లు. అంటే ఇక్కడ బీఆర్ఎస్ కాదని కాంగ్రెస్ కు ఓటేయాలంటే కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళని గెలిపించుకోవాలి. ఆ ప్రణాళికలో కొన్ని కుట్రపూరితమైన కోణాలను కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది, బీఆర్ఎస్ పైన కూడా చేసుకుంటూ వెళ్తా ఉంది అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉంది. వీటిలో వస్తుంది.
ఇది టోటల్ గా అవాస్తవం అండి. ఎందుకంటే మీరు ఇందాక మాట చెప్పారు, జూబ్లీహిల్స్ లో మరి వీళ్ళు దాదాపు వీళ్ళ ఎమ్మెల్యేలే ఉండే, వీళ్ళే 10 సంవత్సరాలు పరిపాలన చేశారు. మరి అక్కడ ఎందుకు అభివృద్ధి జరగలేదు జూబ్లీహిల్స్ ప్రాంతంలో? ఎందుకు వాళ్ళకు నిర్లక్ష్యంగా వీళ్ళు ప్రభుత్వం నడిపించింది? కాబట్టి హైదరాబాద్ మీద సవతి ప్రేమ తప్ప వేరే పార్టీలకు లేదు. ఇది ఏదైనా కాంగ్రెస్. గతంలో కూడా మేము ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చినాం, మెట్రో తెచ్చింది కూడా కాంగ్రెసే. గ్రేటర్ హైదరాబాద్ లో ఇలా కృష్ణా వాటర్ కానీ గోదావరి వాటర్ కానీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ప్రజలకు ఏమి కావాలో ఏమి చేయాలో దీర్ఘకాల ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ దగ్గర ఉన్నాయి. ఈ టెంపరరీ మాటలు, ఉత్తుత్త మాటలు మాట్లాడి దీని మీద బట్టకాల్చి మీద వేసి దీని యొక్క పక్కదారి పట్టించే ప్రయత్నం అంతా కూడా కేటీఆర్ చేస్తాడు, అదంతా షో ఆఫ్ చేస్తాడు. కానీ మేము అలా చేయం. ఎందుకంటే ప్రజలకు దీర్ఘకాలంగా ప్రయోజనం జరగాలని మాత్రమే ఒక నిర్ణయం జరిగిందని తెలియజేస్తాం.
అంటే ఫైనల్ గా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి కూడా మూడో విడత కూడా పోలింగ్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ జోరు సాగుతా ఉంది. ఎట్లా చూస్తా ఉంది ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్?
100% అండి. ఇప్పుడు ఈరోజు కేటీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారము, మీడియా అంతా కూడా సోషల్ మీడియా, దాదాపు మేము 50% గెలిచిన వాళ్ళం. మేము మొత్తం వాస్తవాలు అనేది 2 విడతలు జరిగిన ఇప్పటి వరకు ఫలితాలలో చూస్తే వాళ్ళకి కేవలం 28% మాత్రమే వచ్చింది. మిగతా 72% కాంగ్రెస్కి వచ్చింది. దీన్ని కూడా వాళ్ళు సగానికి సగం మేము గెలిచినామని ఊదరు కొట్టుకుంటున్నారు. కానీ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న గౌరవం, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద ఉన్న ఒక నమ్మకం, రాహుల్ గాంధీ, అదేవిధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు 2 సంవత్సరాలు ఒక్కొక్క అడుగులు ముందుకేస్తా ఉన్నారు. అదేవిధంగా కేసీఆర్ చేసిన అప్పులు, కేసీఆర్ చేసిన దుబారా ఖర్చులు అవన్నీ తగ్గించి ప్రజలకు సంక్షేమ పథకాలు ఇంకా అందే విధంగా దాని ప్రణాళిక జరుగుతూ ఉంది. ఇంకా ఇస్తా ఉన్నారు, ఇచ్చారు కూడా, ఇంకా ఇవ్వాల్సిన చాలా కాంగ్రెస్ హామీ ఇచ్చింది కాబట్టి అవన్నీ చేస్తుంది. ఆ నమ్మకంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గ్రామీణ స్థాయిలో మేము బలంగా ఉన్నాం అనే దానికి నిదర్శనం. కాబట్టి రేపు జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలలో కూడా మేము అధికంగా గెలుచుకోబోతున్నాం. తర్వాత గ్రేటర్ హైదరాబాద్.